అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి మన jabardasthvarthaluల్లో మన Telangana TVలో వామ్మ ఇలా మోత మోగుతూనే ముచ్చట్లు. ఇక మరి ఆలస్యం ఎందుకు చూద్దాం మరి తలకాయ వార్తలు ఏంటి. ఇక మరి పోక పోక రైలు ప్రయాణంలో ఊర్లలోకి పోతుంటే ఎట్టుంటది పానము అనేక రకాల అనుభవాలు ఎదురవుతాయి, మంచి మంచి అనుభూతులు కలిగిస్తాయి, ఎప్పటికీ గుండెల్లో గుర్తుండిపోయేలా జ్ఞాపకాలు యాదికొస్తుంటాయి. కానీ జమ్మూ నుంచి కదువాకు వెళ్తున్న రైలులో అసలే రాత్రి సమయంలో ఇగో గిసవంటి సిగాలు ఊగే జనం కూడా కనిపిస్తున్నారు నుల్లా. ఇక చూడురికి ఆడపిల్లల భాగవతం ఎట్ట ఉందో. పాడైపోను, వీళ్ళ ఒంటికి దయ్యం భూతం అంటుకున్నట్ట లేకపోతే నెత్తి మీద దేవత కూర్చొని గిట్లా చేపిస్తుంది కావచ్చునా అని తోటి ప్రయాణికులందరూ గుండె లట్కు గుట్కు లట్కు గుట్కు అని కొట్టుకుంటా ఉందట నుల్లా. ఇక మరి చూడురి ఎటువంటి కథలు నడుస్తున్నాయో సమాజం మీద. కాంగ్రెస్ వాళ్ళవి కళ్ళబొల్లి మాటలే తప్ప రైతులకు అక్కడికొచ్చే ముచ్చట్లు కావు. చేతికొచ్చిన ధాన్యము తడిసి కళ్ళాలల్లా మూలిగి సస్తుంటే అన్నదాతలు ఆగమై నెత్తికి చేతులు పెడుతుంటే కలాసు బతుకు గాలివానతో సరి అన్నట్టుగా రైతుల వడ్ల రాసులు గాలివానతో సోపతి చేసి మొలకలు ఎల్లి సచ్చి బతుకుతుంటే కాంగ్రెస్ లీడర్లకు ఓట్ల మీద ఉన్న సోయి రైతుల మీద లేదని బీఆర్ఎస్ వాళ్ళు గగ్గోలు పెడుతుంటే ఇగో సీతక్క శరానికి వచ్చి ఏమంటుందో చూడు.
తోటి ఇచ్చిన మాటలను కూడా నిలబెట్టుకుంటూ ముందుకు పోతుంటే టీఆర్ఎస్ నాయకులకు నిద్ర పట్టడం లేదు. అందుకనే ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సన్న బియ్యం కావాలని ప్రజలు అడుగుతున్నారు. అది రోజు కూలి చేసుకునేటువంటి ప్రజలు కూడా మరి పొద్దున్ననక పోయి వచ్చిన తర్వాత కడుపు నిండా తినాలంటే మరి రుచికరంగా ఉండాలి, సన్న బియ్యం మాకు కావాలి. రేషన్ కార్డులలో కూడా సన్న బియ్యం, రేషన్ కార్డుల ద్వారా కూడా సన్న బియ్యమే ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి హాస్టళ్ళలో కానీ, ఆశ్రమ స్కూళ్ళలో కానీ, అంగన్వాడీ కేంద్రాలలో కానీ, మధ్యాహ్నం భోజనంలో కూడా దొడ్డు బియ్యం ఇస్తే అది ఉడికి ఉడకక అనేక ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఇచ్చిన గ్యారంటీలో భాగము, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క అవసరాలు, డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ విడతగా సన్న బియ్యానికి, సన్న వడ్లకు 500 బోనస్ ప్రకటించడం జరిగింది. ఇది మేమేదో మోసం చేసినట్టుగా మోసం పూరితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. ప్రజలు అలా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము, సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది? కాబట్టి రైతులను ప్రోత్సహించడం కోసం మొదటి విడతగా 500 రూపాయల బోనస్ సన్న వడ్లకు ఇవ్వడం జరుగుతుంది. మిగతాది కూడా తదనంతరం తప్పకుండా మేము ఇచ్చినటువంటి మాటలు ఏవైతున్నాయో ఒక్కొక్కటి నిలబెట్టుకుంటాం. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని సన్న వడ్ల రైతులకు బోనస్ తక్షణం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నాట్లు అంటే వరలు అంటే విత్తనాలు జల్లుతూ ఉంటారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పంటలు వచ్చిన టైంకు ప్రజలకు సన్న బియ్యం అందించాలంటే అందించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందే మరి ఉత్పత్తి కంటే ముందే ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా రాజకీయంగా
రెండు కళ్ళున్నా కనిపించే వస్తువు ఒకటే అన్నట్టుగా ఉంది కాంగ్రెస్ వాళ్ళ కథ అని బీఆర్ఎస్ లీడర్లు ఓ అమ్మ నెత్తి ఇరబోసుకుంటున్నాడు నుల్లా నిన్నియాలా. నీ ఛాయలో ఏం మహిమ ఉంది, నీ చేతుల్లో ఏం స్వచ్ఛం ఉంది, నువ్వు ఛాయ తయారు చేసే విధానంలో ఏం కిటుకు ఉంది, ఏం లాజిక్ ఉంది, అసలు నీ రూటే సపరేటు అన్నట్టు మస్తు మస్తు షేకులతోటి మమ్ముల అలరిస్తున్నావు, మురిపిస్తున్నావు. కవితకు మెప్పు కాంతకు కొప్పు అందం అన్నట్టు నీ ఛాయ దుకాణానికి నువ్వు చేసే స్టైలే బాగుంది అని కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నాడు నుల్లా సోషల్ మీడియా సంగపుల్లో. ఇక మరి ఇంత రామసక్కదనంగా ఛాయను తయారు చేస్తున్న ఈ పప్పు ఛాయ వాళ్ళది గుజరాత్ రాష్ట్రము సూరత్లోని న్యూ సిటీలో రోడ్డు పక్కన దుకాణం పెట్టి వచ్చిపోయే ప్రయాణికుల మనసు దోచుకున్నాడు కాదు, రాను రాను ఎలన్ మస్క్ వచ్చి నీ ఛాయను తాగబోతుండు అని సోషల్ మీడియా వాళ్ళు నెటిజన్లు నీ దండం పెట్టి కామెంట్లు లైకులు కొట్టేసరికి ఇక ఈ పప్పు ఛాయ వాళ్ళ ఫేమస్ అయిపోతున్నాడు నుల్లా సోషల్ మీడియాలో. వెనకటికి ఓ ఛాయ్ వాళ్ళ బిల్గేట్స్ వచ్చి ఆ ఛాయ్ తాగిపోతే ఎంత ఫేమస్ అయ్యిండో ఈయన కూడా గాదారికి వస్తున్నాడు. ఇక పిన్నెల్లి రామకృష్ణ ఈవీఎం పగలగొట్టడం కాదు, వీడియో బయటికి రావడం ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో సంచలనం రేపుతుందిలా. ఈవీఎం పగలగొట్టిన వాడిది ఏముంది, వీడియో బయటకు పెట్టిన వాళ్ళను పట్టుకోరి, లేదంటే జగన్ చాలా బాధపడతాడు అని సోషల్ మీడియా సంఘపోలు రెచ్చిపోతుర్రులా. ఇంకా పిన్నెల్లి స్వయంగా ఈవీఎం ధ్వంసం చేసినాక ఇదంతా కావాలని లోకేష్ బాబే పని కల్పించుకొని చేసిండు అని వైసీపీ వాళ్ళు అంటుంటే, పిన్నెల్లి వ్యవహారంతో వైసీపీ పాలనలో ఎంత పారదర్శకత ఉందో జనాలు పసిగట్టాలని సోషల్ మీడియా వాళ్ళు కోరుకుంటున్నారులా. చూడాలి మరి రాంగ రాంగ ఈ ఈవీఎం పంచాది మరి ఎందాక దారితీస్తుందో ఏమనులా.
ఇక మామూలు అసెంబ్లీ ఎలక్షన్లలో బొక్క బోర్ల పడేసి మా కారుకు టక్కర ఇచ్చి షెడ్డుకు తోలిరు కదా. ఇక మా ఇలువ ఏందో, మా గొప్పతనం ఏందో, మా చరిత్ర ఏందో, మేము ఉన్నప్పుడు ఎట్లా ఉండేనో, కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన ఎట్లా ఉంటుందో కళ్ళారా చూదురు. చీటికి మాటికి కరెంటు పోయి సావు మరణంతో నరకంలో బతికినట్టు ఉంటది అని కారు పార్టీ వాళ్ళు ఏమంట కథ చెప్పిర్రో అచ్చు గుద్దినట్టు తెలంగాణలో గదే కథ నడుస్తున్నాడు రా. ఇక చూడురి, ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎం సర్కారు దవాఖానలో సుమారు 5 గంటల పాటు కరెంటు లేకపోయేసరికి రోగులు సుక్కలు చూసి రాడనుల్లా. బారుబూరు బచ్చన్నపేట అనే కాంగ్రెస్ నాయకుల మాటలు నీటి మూటలే అయినాయి అని ఇక ఒకటే ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడనుల్లా. ఇక మరి ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే అని అన్నట్టుగా చెప్పుకొస్తుర్రు కాంగ్రెస్ నాయకులు అని ఇక కారు పార్టీ వాళ్ళు ఒకటే ఎత్తి పొడుస్తుర్రులా. ఎట్లయితుందో ఏం పోతుందో మరి మును ముందు ఈ కరెంటు పంచ.
లైట్ కొంచెం మురళి.
రీసెంట్గా ఎప్పుడు వచ్చింది పెయిన్ అన్న? అవును, అట్లయితే ఇది స్కానింగ్ తీపియాలి మళ్ళా. మూత్రంలో మంట ఉంటుందా?
ఏం తీస్తున్నవే ఓ అన్న?
వీడియోనే.
కాకులు రోకలు ఎత్తుకపోయినాయి అంటే జనం నమ్ముతారో నమ్మరో కానీ జనం మందు ఎత్తుకపోయిర్రు అంటే మాత్రం తప్పకుండా నమ్ముతారులా. ఎందుకంటే ఇయ్యాల రేపట్ల మందు మీద ఉన్న సోయి దేని మీద లేదులా జనాలకు. ఇక పుసుకున్న గాశారం బాగాలేక బోయినపల్లి దగ్గర టైరు పంచర్ అయ్యి బండి అదుపు తప్పి మందు బాటిళ్ళు బీరు సీసాలు పాడైపోను కింద పడిపోయినాయి. ఇక కొన్ని బాటిళ్ళు అయితే పక్కన పగిలిపోయి ఇక ఈ రకంగా పాపం సొమ్మోడు సొమ్ము కేడుస్తుంటే నాకు మందు నాకు బీరు అని జనాలు ఎగబడ్డారులా బండి మీదకి. ఇక పోలీసులు ఇటో అటో వచ్చి ఎక్కడో అక్కడ తరిమేసరికి ఆడంగిడంగా శిల్లం కలమై ఉరుకులు పెట్టిరట జనాలు. ఇక ఏమంటారు చూడు, పుక్కడికి వచ్చిందంటే పినాయి కూడా తాగే బాపతాయ మన జనాలు. ఇగో గిట్లా ఉంది కథ లోకం మీద మందు బాటిల ముచ్చట.
కట్టుకున్న పెళ్ళం ఎంత మంచిగా బువ్వ వండినా వంక పెడతారు, కనిపెంచిన తల్లి ఎంత కమ్మగా కూర వండినా వంక పెడతారు. అదే హోటళ్ళనైతే 10 రోజుల మాంసము భోజనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చి ముంగడ పెడితే వేడి చేసి ఆహా నానా రకాల రుచి కొడుతుంది హోటల్ భోజనం అని లొట్టలు వేసుకుంటా ఉడుం పట్టి పట్టి లాగిస్తారు. కానీ హోటల్లో అసలు ఏం జరుగుతుందంటే ఇగో గిది. ఇక మరి అధికారులు ఇక హోటల్లో పసిబట్టి అసలు ముచ్చట ఏందో బండారం అంతా బయట పెడితే పురుగులు లుకలుక లుక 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 ఆడుతున్నాయి అటనుల్లా భోజనంలో. అంటే చూడు హోటల్ తిండిలో ఎంత రామసక్కని రహస్యం దాగి ఉందో ఓ జనాలు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని జర హోటళ్ళల్లో బువ్వ ఏ రకంగా ఉంటుందో జర ఆలోచన చేసుకొని ఉండాలని మరి manatelanganatv మనస్ఫూర్తిగా కోరుకుంటుందో. మీ ఆరోగ్యం కోసమే ఇదంతా. వచ్చేటి పోయేటి ఓయ కలారా మాయ కరంగక్క జాడ తెరిసిందా, పోయింది పోయినట్టు ఇంకా రాకపాయే, పొద్దు గూకినా గాని తిరిగి రాకపాయే. వచ్చేటి పోయేటి ఓరా వసిరిక మాయ కరంగక్క జాడ తెరిసిందా, ఓని పాడైపోను గారు. ఇది ఎక్కడికి ఆచారంలో? ఇక చూస్తురా ఏంది ఇది? ఒక ముదురే ఉందిగా వ్యవహారము. నాగోలు బండగూడలో ఓ మహిళ చూసినారులో ఎంత రామసకదనంగా వర్షపు నీటిలో గుంత నీటిలో ఇగో ఈ గుంతలమయంలో మడుగుల చెరువు లెక్క కనపడుతుందా రోడ్డు మీద? ఇక ఇంట్లో కూర్చొని మరి ఇక ధర్నా చేస్తుంది అక్క. రోడ్లు పాడైపోయినాయి అట, కొత్త రోడ్లు వేయాలని ఓ ఇక ఈ రకంగా ట్రాఫిక్ పోలీసులు వచ్చి ఎంత నచ్చ చెప్పినా ఇనలేదట నుల్లా. ఇక ఓ పక్క జిహెచ్ఎంసీ అధికారులు కూడా వచ్చి స్పష్టమైన హామీ ఇస్తే గానీ నేను లేచిపోతా, అంతవరదాకా నేను పోను, నాకు రోడ్డు కావాలి అని ఒక రకంగా మడుగులో కూర్చొని ధర్నా చేస్తున్నారు అక్క. అంటే చూడు మరి బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అనుకుంటే ఇక మరి ఇప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇక బంగారు తెలంగాణ సాధ్యం అవుతుందా లేకపోతే బాధ తెలంగాణ మిగులుతుందా అనేది మరి ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు. చూడాలి మరి ఈ అక్క ప్రయత్నం ఎంత పోతుందో ఏం కథ మును ముందు. మట్టినే నమ్ముకొని మన పొట్ట నింపేటి రైతన్న కడుపేమో కాలుతనే ఉన్నది. పొద్దు మాపు రెక్కలిరిసి, పొద్దు మాపు రెక్కలిరిసి లోకము కడుపు నింపేటి అన్నదాత బతుకేమో ఆగమవుతున్నది. ఇక నీ దడం పెడితే నిండియాలా మాజీ మంత్రి హరీష్ రావు కాళ్ళ గిరికలు కట్టుకొని మరి రైతుల బాధలేంది, వాళ్ళ కష్టాలేంది, వాళ్ళ ఒడ్డ సంగతి ఏంది, ఇక మరి ఏ రకంగా కాంగ్రెస్ లీడర్లు సుతపూస పలుకులు వరకుంటా రైతుకు ఏ కష్టం రానియమని మరి ఇక అభయం ఇచ్చుకుంటా అభయం చెప్పుకుంటా ఇక మరి పరిపాలన సాగిస్తున్నారు కదా.
ఇక దాని పేరు మీద హరీష్ కల్లాల పంట తిరిగి ఇక చూడు పాపము ఆ రైతుల కళ్ళల్లో కన్నీరు తుడుచుకుంటా అయ్యో నేనున్నా మీకోసం అనుకుంటా ఈ రకంగా రైతులను ఓదార్చుకుంటా ఇగో తడిసిపోయిన ధాన్యం రైతులని ఇగో ఈ రకంగా వాళ్ళకు ధైర్యం చెప్పుకుంటా ముందుకు పోతుండ్రులా. ఇక మరి ఎట్టెట్టవుతుందో ఏం కథో కానీ మొత్తానికైతే అధికారులు మొండికేసి కూర్చున్నారు. ఇక రైతుల ఒడ్లు అయితే మరి తడిసి మొత్తం మొలకలేని పాడైపోతున్నాయట, ఆ వరదలు కూడా కొట్టుకొని పోతున్నాయట. మరి ఏం చేయాలో ఎట్ట చేయాలో ఈ రైతుల కష్టాలు తీరేది ఎప్పుడో ఏం కథనులా. ఇక మరి నేను పట్టుకొచ్చిన వార్తలు ఎట్టున్నాయి బిడ్డలారా, ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు దాకా మాత్రము manatelanganatv మీరు చూస్తూనే ఉండాలి, మానక మరవక ఉంటా శనార్థి. అందరికీ నమస్తే.